అందరికీ నమస్తే ఈరోజు ఈ ప్రెస్ క్లబ్లో మేము వచ్చినటువంటి విషయం ఏమంటే మహేశ్వర్ రెడ్డి మహేశ్వర్రెడ్డి కాజపేట వ్యక్తి సాయి శ్రీనగరు సాయి నగరు సాయి కృప ఇంట్లో గురించి ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టేసి కొన్ని విషయాలు తెలియపరిచినాడు పత్రికాముఖంగా కానీ అందులో వచ్చేసి అతను తెలియపరిచినటువంటి అన్ని అవాస్తవాలు మాత్రమే ఎందుకంటే ఇందులో సాయి శ్రీనగర్లో అతను రెండు వేల ఐదులో మూడు ప్లాట్లు కొన్నాడు అతను భార్య పేరుతోనే మూడు ప్లాట్లు కొన్నాడు కొనేసి అతనికి సంబంధించిన ప్లాట్లు మూడు ప్లాట్లు కూడా రెండు వేల ఇరవై ఒకటిలో అధిక ధరకు ఇతరులకు అమ్మినాడు ఇందులో అతను ఉద్దేశం ఏమింది ఇందులో ఏదైనా ప్రాబ్లం ఉంటే సాయిశ్రీనగర్లో కానీ ప్రాబ్లం ఉంటే అది కొనడము జరగదు అమ్మడము జరగదు రెండు జరగవు కానీ ఈరోజు ఇందులో పాటలు అయినటువంటి పెద్దిరెడ్డి శివారెడ్డికి అతనికి మధ్య కొన్ని సమస్యలు వచ్చినాయి అప్పట్లో కొనేటప్పుడు ఆ సమస్యలు దృష్టిలో పెట్టుకొని కేవలము ఆ సమస్యలు పెట్టుకొని అతన్ని ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశంతోనే ఈ వెంచర్లు కేవలం ఈ వెంచర్లు అతని సంబంధించిన వెంచర్ల మీద దాడి చేస్తున్నాడు ఈరోజు ఇంకొక విషయం ఏమంటే అప్పట్లోనే రెండు వేల ఐదులోనే ఈ వెంచర్ల మీద పంచాయతీ వాళ్ళు అప్రూవల్ కూడా ఇచ్చారు పంచాయతీ వాళ్ళు నామినల్ అమౌంట్ కట్టించుకున్నారు అప్పట్లో కట్టించుకొని దానికి సంబంధించినట్టు పంచాయతీ కార్యదర్శి అప్పుడు ఎవరైతే ఉన్నారో అప్పుడు ఒక లెటర్ ఇచ్చాడు అప్షల్గా ఒక లెటర్ ఇచ్చారు ఈ వెంచాల మీద ఈ సోమస్వాంచాలు సోసారి సర్వే నెంబర్లలో ఈ వెంచాలు ఉన్నాయి దీనికి సంబంధించి అప్రూవల్ అప్లై చేశారు పెద్దిరెడ్డి శివారెడ్డి గారు ఇది అప్రూవల్ ఆమోదించబడేనేది అనేసి ఒక మీటింగ్లో పెట్టుకొని ఆమోదించి ఒక లెటర్ కూడా ఇచ్చినారు అప్పట్లోనే రెండు వేల ఐదులో సాయికృపా నగర్కు సాయికృప ఎంక్లేవు సాయిశ్రీనగర్ ఈ వెంచాల మీద ఇచ్చారు కానీ ఇందులో వచ్చేసి ప్రజెంటు అంటే ప్రొద్దుటూరులో కొత్త పంచాయతీలో కొత్తమైన గ్రామంలో నెంబర్ ఆఫ్ వెంచర్స్ ఉన్నాయి అన్నపూర్ లెవెల్స్ కానీ పర్టికులర్గా ఈ వెంచర్లు వేసి దగ్గర దగ్గర ఇరవై ఏళ్ళు అయింది ఈ వెంచర్లు వేసి ట్వంటీ ఇయర్స్ అయింది ట్వంటీ ఇయర్స్ అయిపోతే ఈరోజు కూడా ఈ ప్లాట్లో మేము అతి తక్కువ ధరతో ఆ రోజు అమ్మడం జరిగింది ఈరోజు ఈ వెంచర్లలో అధిక ధరతో ఫ్లాట్లు చాలామంది అమ్ముతున్నారు అమ్ముకుంటున్నారు ఎటువంటి సమస్యలు లేవు ఏమి యాభై అడుగులు రోడ్లు వేసాము ముప్పై మూడు అడుగులు రోడ్లు వేసాము రోడ్డు కొత్త లేకుండా అమ్మాము అప్పట్లో రోడ్డు కొత్త లేకుండా అమ్మాము దాని ప్రజలు కూడా ఎటువంటి ప్రాబ్లం లేని ఈ వెంచర్ల మీద దృష్టిలో పెట్టుకొని కేవలం అతను పెద్దిరెడ్డి శివారెడ్డి మీద ఉండే కక్షతోనే ఇవన్నీ ఇతను కక్షతోనే ఇతను ఇవన్నీ చేస్తున్నాడు ఇంకొకటి ఈ మధ్య కాలం నుండి అప్పట్లోనే ఇతను మా మీద క్రిమినల్ కేసు కూడా కొన్ని టోటల్లో బుక్ చేశాడు కానీ వాళ్ళు కూడా దాన్ని రిఫర్ చేసి ఇది సివిల్ మ్యాటర్ అంటే మా సమాధానం చెప్తే తర్వాత నా ఇతను కూడా కోర్టులో పోయి చేసి కోర్టులో మా మీద వేశాడు కానీ ప్రజెంట్ వచ్చేసి కుదుట్ల కోర్టులో కూడా ఈ కేసు జరుగుతూ ఉంది ఎందుకు వేశాడు ఇతను వీళ్ళు ఓపెన్ స్పేస్ వదిలిపెట్టలేదు అది వదిలిపెట్టలేదు అంటే ఇది ఓపెన్ స్పేస్ వదిలిపెట్టడానికి మాకు వచ్చేసి ఇది ఏమంటే ఆ రోజు కేవలం పంచాయతీ అప్రూవల్ ఇచ్చారు కానీ మాకు ఇది యాక్చువల్గా పంచాయతీ వాళ్ళు కూడా అవేర్నెస్ లేదు మాకు చెప్పాలి వాళ్ళు పంచాయతీ వాళ్ళు ఇది కాసారు ఇది అప్పుడు సిస్టమ్స్ నామ్స్ ఈ విధంగా ఉంటాయని చెప్పాలి ఆ విధంగా కాకుండా ఏం చేశారు వీళ్ళు మాకు వాళ్ళు ఏమైతే తెలియబరిచారో ఆ ప్రకారం మేము ఫాలో అయినాం డబ్బు కట్టి కూడా ఫాలో అయినాం మేము వేసిన రియల్గా అయితే ప్రొద్దుటూరులో ఉండే విషయం ఏమంటే ప్రొద్దుటూరులో అనాదిగా రోడ్డుతో కలిపి అమ్ముతున్నారు ఫ్లాట్లు రోడ్డుతో కలిపి అమ్ముతున్నారు కానీ ఇక్కడ మేము మాత్రము ఎటువంటి రోడ్డు కొంత లేకుండా అప్పట్లోనే వెంచర్స్ వేసి ఇప్పుడు దగ్గర ట్వంటీ ఇయర్స్ అయింది ఇరవై సంవత్సరాలు అయింది ఇరవై సంవత్సరాల నుంచి ఇతను ఇతని యొక్క ఫ్లాట్లు అమ్మిన తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటి ఇతను అమ్మినాడు కానీ ఇతను అమ్మకముందే మా మీద బ్లేమ్ చేస్తూ కావాల్సిగా బ్లాక్ మెయిల్ చేసి కోర్టుకు గీశాడు ఇందులో ముఖ్యంగా ఇతనిలో ఇతనిలో ఏ దురుద్దేశం లేకుండా ఉంటే అతను అప్పట్లో కోర్టుకు వేయడం ఏంది పోలీస్ కేసు పెట్టడం ఏంది మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటిలో ఇతను అమ్మడం ఏంది ఫ్లాట్లు ఇతను కూడా ఆ ఉద్దేశం ఉండేవాడైతే ఫ్లాట్ అమ్మకూడదు మా దగ్గర ఫ్లాట్ కొన్న తర్వాత ఫైట్ చేయాలా ఇతరు ఫ్లాట్ అమ్మలే అంటే అతని ఇంకొక వ్యక్తి సపోర్ట్ చేసేటే కదా సమస్య ఉండే ఫ్లాట్లలో నువ్వు అమ్మితే ఇతరులు అమ్మితే నువ్వు మోసం చేసేటే కదా తప్పు కదా తప్పు కదా కాబట్టి ఇందులో వచ్చేసి ఇంకోటి ఏమైంది ఇతని వల్ల కాకపోయి ఈ మధ్యకాలంలో చేశాడంటే పద్దెనిమిది కోట్ల రూపాయలు కన్వర్షన్ ఫీజు కట్టాలా వీళ్ళు పెండింగ్ పెట్టినారు గవర్నమెంట్ అనేసి ఒకటి హైకోర్టు పెళ్ళేశాడు హైకోర్టు పిల్లేస్తే మేము ఎప్పుడు వేసాం వెంచర్లు రెండు వేల ఐదులో వెంచర్లు వేసాము రెండు వేల ఐదులో వెంచర్లు వేసినప్పుడు రెండు వేల ఐదులో యాక్చువల్గా కన్వర్షన్ యాక్టివ్లు లేదు రెండు వేల ఏళ్ళలో నుంచి వచ్చింది ఇంప్లిమెంట్ అయింది అది ఆరు నుంచి ఇంప్లిమెంట్ అయింది మేము వేసాము అప్పటికి ఆ రోజు ఎప్పుడైతే వేసామో ఆ డేట్ ప్రకారము అప్పుడు మార్కెట్ వాల్యూ కూడా ఈ రీసెంట్గా సబ్ రిజిస్టర్ ఆఫీసర్ తీసుకొని దానికి పెనాల్టీ విత్ పెనాల్టీతో కలిపి ఏమి ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ అనేసి ఒకటి డిక్లేర్ చేసినారు రెవెన్యూ వాళ్ళు కూడా ఆ ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ సంబంధించి కూడా ఎనిమిది లక్షల రూపాయలు డబ్బు కట్టాం రీసెంట్లీ ఈ మధ్య కట్టాం రిమైనింగ్ ఫార్టీ ల్యాక్స్ కూడా మేము కొన్ని ఆర్థిక కారణాల వల్ల అందులో వచ్చేసి ఒక పాట చనిపోయాడు ఒక పాట చనిపోయాడు లేదు వాళ్ళ ఫ్యామిలీ లేదు కొలాబ్స వాళ్ళ ఈ కారణాల కొన్ని కారణాల వల్ల ఆర్డీఓ గారికి కూడా ఒక లెటర్ పెట్టాం రిమైనింగ్ ఫార్టీ ల్యాక్స్ కూడా మీరు మాకు గడువు ఇవ్వాలి ఆ గడువు ఇచ్చినప్పుడే మేము కట్టగలము అనేసి కూడా ఇచ్చినాము అది కూడా ఇచ్చాము కానీ ఈ తని చేస్తున్నాడు ఇస్తున్నాడు ఈరోజు నాకు ఇరవై ఎకరాల భూమి నాకు ఇందులో ఉందని ఉందనేసి అనవసరంగా మన పత్రికాముఖంగా తెలియబరిచినాడు అతని ఇరవై ఎకరాల భూమి మీటిక డాక్యుమెంట్ తీసుకొచ్చి మాకు చూపించమండి అది ట్వంటీ ఫైవ్ ఎకర్స్ ఉంటాయి చూపించాలి కదా ఊరికి అనవసరం వాస్తలు లేక ఇరవై ఎకరాలు ఉంది రెండు వందల ఎకరాల వేసినారు అనేసి అనవసరం బ్లేమ్ చేస్తే విషయము ఇంకొకటి కొత్తపల్ల పంచాయతీ కొత్తపల్ల గ్రామ పొలంలో కేవలం పెద్దిరెడ్డి శివారెడ్డి వేసిన వెంచర్లు మాత్రమే ఉన్నాయా మిగతా వెంచర్లు లేవా ఎందుకు అతనికి కేవలం అతను ఒక టార్గెట్ చేసుకున్నాడు శివారెడ్డిని వ్యక్తి టార్గెట్ చేసుకొని ఇవన్నీ లేని చేసి న్యూస్ క్రియేట్ చేస్తా అనవసరంగా కొన్న కస్టమర్లు కూడా ఇతను కేవలం ఇతను అమ్ముకున్నాడు ఇతను అమ్ముకున్న తర్వాత మిగతా కస్టమర్లు అంటే కొన్నవాళ్ళు ఉంటారు చాలామంది ఫ్యామిలీస్ చాలామంది కొన్నవాళ్ళు ఉంటారు వాళ్లకు ఇతని మూలంగా చాలా ఇబ్బంది సమస్య దొరుకుతుంది ఫైనల్గా విషయం ఏమంటే ఇది ఉద్దేశపూర్వంగా చేస్తున్నాడు మైసూరు తప్ప ఇందులో ఏమీ లేదు కేవలం ఉద్దేశపూర్వకంగా శివారెడ్డి మీద కోపంతో చేస్తున్నాడు తప్ప ఇతను ఏమీ లేదు ఇందులో కొత్త వాళ్ళు కొత్త గ్రామ వాళ్ళు ఈ మధ్య రీసెంట్లీ రీసెంట్లీ కొన్ని హౌసెస్ కూడా పర్మిషన్ ఇచ్చినారు అప్రూవల్స్ కూడా ఇచ్చినారు దానికి సంబంధించిన పేపర్స్ కూడా అన్ని ప్రతి ఒక్కటి ఏడు ఏదైతే చెప్పాను నేను వాళ్ళు ఇచ్చిన పర్మిషన్స్ లేదా అన్ని పేపర్స్ కూడా మీకు సబ్మిట్ చేస్తాను అన్నీ ఎవిడెన్స్ తా ఇస్తాను కాబట్టి దయచేసి అందరు గమనించే కోరుకుంటున్నాను అంటే మీద కట్టమని కావచ్చింది ఐక్చువల్ ఇతను హైకోర్టు పిల్ పద్దెనిమిది కోట్లు గవర్నమెంట్కు డబ్బు చేస్తున్నారు వస్తున్నారు అనేసి ఇచ్చారు అది ఏం చెయ్యి పర్స్యూ చేయమని కోర్టు వచ్చేసి మామూలుగా అఫీసర్లు లెటర్ ఇచ్చింది కలెక్టర్కి ఇచ్చింది ఆర్డీఓకి ఇచ్చింది ఎంఆర్ఓ అందరికి ఇచ్చింది ఎంఆర్ఓ కూడా మాకు నోటీస్ ఇచ్చారు ఏమని ఈ విధంగా సోన్స ఖాళీలు ఇంత ఇచ్చే మీరు వేసినారు దాని కానీ పద్దెనిమిది కోట్ల రూపాయలు కట్టాల్సి వస్తుందని అనేసి ఇచ్చినారు దానికి మేమే చేసాము క్లారిఫికేషను వాళ్ళు ఇచ్చిన దాంతో దాంతో ఇన్ఫర్మేషన్ పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ లేదు మాకు ఇచ్చిన నోటీసులు మేము ఇచ్చిన మేము వేసిన ఇవి వేసినాము ఇందులో వచ్చేసి కేవలం ఇంత ఎక్స్టెండ్ మాత్రమే ఉంది కానీ మేము ఇప్పట్లో వేయలేదు పర్చేది కూడా మేము అప్పట్లో పర్చేస్ చేసిన టోటల్ ల్యాండ్స్ కూడా ఆ రేటు కావు అప్పట్లో వేసినప్పుడు కూడా మేము ఏం చేసామంటే మేము వేసిన వెంచర్స్ ఏ సంవత్సరంలో వేసాము ఆ రోజు మార్కెట్ వ్యాల్యూ మేము వేసిన వెంచర్స్ ఈరోజు మా కంట్రోల్లో ఒక ప్రాపర్టీ కూడా లేదు ఎప్పుడు సోల్డ్ అవుట్ ప్రాపర్టీ కూడా మేము ఆ ప్రకారం వేస్తే దానికి ఒక రిక్వెస్ట్ పెడితే దానికి ఆర్డీఓ గారు కూడా దాన్ని పర్స్యూ చేసినారు చేస్తే దాని మీద ఒకటి అప్షల్గా మార్కెట్ వాళ్ళు తీసుకున్నారు రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఆ మార్కెట్ తీసుకున్నారు తీసుకొని దా ప్రకారమే వాళ్ళు అంత కౌంట్ చేశారు ఏం పరిస్థితి ఏమేమి ఉండనేసి వాళ్ళు ఒకసారి మొత్తం స్క్రూటినీ చేశారు మొత్తం కారణం ఏమంటే ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంతమంది ఇప్పుడు రియల్గా ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ ఉండవచ్చు ప్లస్ ఒక చనిపాడు చనిపోయాడు పార్ట్నర్ లేడు వాళ్ళ ఫ్యామిలీనే ఆల్ ఓవర్ డిస్టర్బ్ అయిపోయింది ఫ్యామిలీ లేరు అటువంటి పరిస్థితిలో మేము చేశామంటే ఇది ఎమర్జెన్సీ పర్పస్ ఉద్దేశంతో బాగుండే ఉద్దేశంతో మేమే చేసి ప్లాన్ చేసి కట్టించాము రిమైనింగ్ అమౌంట్ కూడా మేము కొంచెం టైం అడిగాం ఆర్డీఓ గారిని ఆర్డీఓ గారు ఏం చేశారంటే సరే అనేసి అతను ఒక లెటర్ ఇచ్చాము తీసుకున్నాడు కానీ అతను కొత్తగా డిప్యూటీస్ మీద వచ్చాడు ఎలక్షన్ డ్యూటీలో వచ్చాడు అతను వచ్చేసి అతను వచ్చిన తర్వాత అతను ఆ బిజీలో అతను ఒక డెసిషన్ తీసుకోలేదు అతను అతను రిలీవ్ వెళ్ళిపోయాడు ఇప్పుడు కొత్త ఆర్డీఓ గారు ఇప్పుడు ఇంకా సీట్లోకి వచ్చినా మాకు తెలియదు మాకైతే విషయం తెలియదు తెలియదు విషయము ఇది కూడా రీసెంట్లీ మేము కూడా మన రీసెంట్లీ మన ఇందులో వచ్చేసి ఇందులో ఏ సమస్య లేదు కాబట్టి పంచాయతీ వాళ్ళు కూడా ప్రజెంట్ ఈరోజు కూడా కట్టు ఇల్లు కట్టుకునే దానికి దేనికైనా సరే పర్మిషన్స్ ఇస్తున్నారు అప్డేట్ ఇందులో ఏమంటే ఏ సమస్య లేదు కాబట్టి కన్వర్షన్ ఫిల్స్ కట్టమనేది కదా గవర్నమెంటే ఇంత అమౌంట్ కట్టాలని చెప్పింది కదా రియల్గా ఏమంటే పట్టా ల్యాండ్స్ ఉంటేనే డబ్బు కట్టాలి జనరల్గా గవర్నమెంట్ ల్యాండ్స్కి అయితే ఎవడు కూడా డబ్బు కట్టించుకునే వాళ్ళు జీరో వాల్యూ ఉంటుంది జీరో వ్యాల్యూకి డబ్బు కట్టించుకోరు కదా పట్టాల్యాండ్స్ ఉంటాయి కాబట్టి ఈరోజు మీరు కన్వర్స్ ఫీజు కట్టాలనేసి మమ్మల్ని క్లెయిమ్ చేస్తున్నారు మేము అవును నేను చెప్పేది అదే ఇప్పుడు మే ఎవరు మేమనలే మేము అనలేదు కదా కాదు ఇది వచ్చేసి కన్వర్షన్ ఆఫ్ ల్యాండ్ ఎప్పుడు కడతాము పట్టాలు ల్యాండ్ అయితేనే కడతారు ఇప్పుడు కమర్షియల్ ల్యాండ్ డబ్బు కట్టమని మాకు వచ్చింది కదా నోటీసులు మేము కడుతున్నాం కదా ఇప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే కట్టమని చెప్పరు గవర్నమెంట్ కూడా ఇవ్వదు నోటీసులు ఇవ్వదు ఇప్పుడు మేము అఫీసర్గా వాళ్ళు ఇచ్చిన నోటీస్ ప్రకారం వాళ్ళు ఇచ్చిన సర్వే ప్రకారం డబ్బు కడతాం మళ్ళీ గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడి నుంచి వస్తుంది అప్పుడు తప్పు కూడా చేయలేదు అవేర్నెస్ లేకుండా అప్రూవల్స్ వచ్చేసి పంచాయతీ కూడా అప్రూవల్ ఇచ్చినాడు మాకు పంచాయతీ కూడా డబ్బు గడుచుకునేడు మాతో అప్పట్లో అప్పట్లో అంటే పంచాయతీ గవర్నమెంట్ సంబంధించే కదా పంచాయత్ గోర్డ్ సంబంధించింది రిజిస్ట్రేషన్ ఆఫీస్ గవర్నమెంట్ సంబంధించింది ఇప్పుడు ఎక్కడైనా ఒక రియల్గా ఏమంటే ఇప్పుడు కొంతమంది జనరల్గా ప్రోగ్రామ్స్ పెడుతుంటాము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడుతుంటాము అట్లా తెలియనప్పుడు మాకు తెలియపరిస్తే మేము అప్పట్లోనే ఫిఫ్టీ ఫీట్ రోడ్స్ వేసినాం థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ వేసినాం అండి ఫ్రీ రోడ్స్ వేసినాం ఇప్పుడు అప్రూవల్ ఇప్పుడు విషయం ఏమంటే రిమైనింగ్ ఏదైనా ఫుల్ఫిల్ చేయాలంటే మాకు పెద్ద సమస్య కాదు అప్పట్లో ఇంత వేసినప్పుడు పెద్ద సమస్య కాదు ఇందులో వచ్చేసి ఇక్కడంతా ఈ విధంగా చెప్తున్నా కదా వాళ్ళకు సరైనటువంటి అవగాహన లేక ఇది కాక జరిగిపోయింది ఈరోజు కూడా మేము దగ్గర ఈ ట్వంటీ ఇయర్స్ వేసే వేషించిన ఇరవై ఏళ్ళు లేదు ఇరవై ఏళ్ళు లేదు కూడా మా దగ్గర ఇదే నిజాయితీ ఉంది కాబట్టి ఈరోజు కూడా స్పందిస్తున్నాం మా దగ్గర నిజాయితీ ఉంది కాబట్టి మేము ఈరోజు కూడా ఎస్కేప్ కాలే స్పందిస్తున్నాం ఆ విషయంలో మీ దగ్గర పత్రికాముఖంగా వచ్చేసి తెలియపరుస్తున్నాం చిన్న తెచ్చి